కొలువుల్లోకి కొత్త కానిస్టేబుల్ ఎనభై ఎనిమిది వేల మంది. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది పీటీసీలో తొమ్మిది నెలల ట్రైనింగ్ పూర్తి. అకాడమీ పీటీసీలో పాసింగ్ అవుట్ పరేడ్. రాష్ట్ర పోలీస్ అకాడమీలో చీఫ్ గెస్ట్గా హాజరైన డీజీపీ జితేందర్. రాజకీయ ప్రేరేపిత హింసను ఎదుర్కోవాలని సూచన. రాజకీయ ప్రేరేపిత హింసను ఎదుర్కోవాలని సూచన అంటే ఏ కార్యకర్తలన్నా ధర్నాకు దిగినా ఇంకా దేనికి దిగినా తాట తీసి పడేయరు అని డైరెక్ట్గా చెప్పకనే ఇక్కడ వార్త రాసుకొచ్చింది అన్నట్టు. రాజకీయ ప్రేరేపిత హింసను ఎదుర్కోవాలని. నిన్న చూస్తారా ఒక వీడియో, ఎంత భయానకం అంటే పోలీస్ ప్రహార పోలీస్ ప్రహారాలో ఉన్నారు మొత్తం కవాతు చేస్తాను పోలీసులు, ఏదన్నా దేశం మీద యుద్ధానికి పోతానులా. ఇది రేవంత్ రెడ్డి గారి పనితనం.
అన్న నమస్తే.
ఏంది ఈ పోలీసులు ఏంది?
అన్న నమస్తే.
ఒక రెండు మూడు కిలోమీటర్ల పోలీసు వాళ్ళే నిన్న మొత్తం. నిన్న మానుకోటలో జరిగిందట బీఆర్ఎస్ మహాధర్నా అని పెట్టింది కదా అటు మహబూబ్నగర్లో, ఇక్కడ ఇక్కడ దానికి పోలీస్ ప్రహార. అంటే పోలీసుల మధ్యన ఈ రాష్ట్రం సాగుతుంది, ఈ రాష్ట్ర పాలన సాగుతుంది. గా ప్రగతి భవన్ ముందట కంచెలెత్తనే గాబర గాబర పడ్డ రేవంత్ రెడ్డి, ఇది ఏ పరిపాలన, ఇది ఏంటిది అని ఆనాడు గాబర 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 పడ్డ రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు పోలీస్ పటేల్ వారసుడు అనిపించుకున్నారు. మీరు అన్నారు కదా, మా తాత పోలీస్ పటేల్, మా నాన్న పోలీస్ పటేల్, మా అన్న పోలీస్ పటేల్, మా కుటుంబమే పోలీస్ పటేల్ వ్యవస్థ, మా ఇంటి ముందరికెళ్ళి ఎవడు చెప్పులన్నా వేసుకొని పోతే వాని కూర్చోబడేది అని మాట్లాడింది కదా. ఇప్పుడు గక్కడికే తీసుకొచ్చిన ఇంత పోలీసుల. ఇది ఇది ఏ ఏంది ఇది? ఏదన్నా ఏది దేశానికి ఏమన్నా ఆపద వస్తే ఇక్కడి నుంచి పోలీసు పోలీసులను పంపిస్తున్నారా మీరు? లేకపోతే రాష్ట్రంలో ఏమైనా యుద్ధ వాతావరణం నెలకొన్నదా? ఒక రాజకీయ పార్టీ శాంతియుతంగా నిరసన దీక్ష చేపట్టబోతా అంటే ఇంతమంది పోలీసులా, ఇంతమంది పోలీసులతో భయభ్రాంతులకు గురి చేస్తారా? ప్రజాస్వామ్యంలో ఉన్న బ్యూటీ ఏంటిది? నిరసన తెలపడం కదా. ప్రజాస్వామ్యం యొక్క సౌందర్యమే నిరసన.
నిరసన అనేది ప్రజాస్వామ్యంలో హక్కు, ప్రజల హక్కు అది. దాన్ని పోలీసులను పెట్టి అణచివేయాలని చూస్తే రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజలకు దూరం అయిపోతున్నట్టు కదా. మీకు మీరే ప్రజలకు దూరం అవుతున్నారు. గత ప్రభుత్వంలోని పాలకులు చేసిన దానికంటే ఎక్కువగా మీరు అనవసరమైన కార్యక్రమాలు ముందటేసుకొని ఈ ప్రజలకు చాలా దూరం అయిపోతున్నారు మీరు. అది మానుకోండి, ఇప్పటికైనా మానుకోండి. మానుకుంటే కనీసము మీ పట్ల ఈ ప్రజలకు నమ్మకం కలుగుతుంది. లేని పక్షంలో ఇదే పోలీసులను మీరు ఉపయోగిస్తుంటే లేదు లేదు ఈయన మన వ్యక్తి కాదని దూరం అవుతారు ప్రజలు.